Hello friends, మా ఛానల్ని ఫాలో అవుతున్న మా ప్రియమైన వీక్షకులందరికీ హరహర మహాదేవ. ఈరోజు మీకు ఒక అద్భుతం గురించి చెప్పబోతున్నాను. ఈ ఘటన ఇంతకు ముందెన్నడూ జరగలేదు. ఫ్రెండ్స్, మహాదేవుడు తన భక్తుల మీద ఎప్పుడూ వివక్ష చూపించడు అనే విషయం మీరు తప్పక తెలుసుకోవాలి. ఆయన అన్ని జీవాలను, మనుషులను కూడా సమానంగానే చూస్తాడు. అందరి మీద సమానంగా వారి ఆశీర్వాదాలు కురిపిస్తారు. ఈరోజు అలాంటి ఒక కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక నంది పేరుతో ఎద్దు ఉంది. ఆ నందిని చూసుకునేవారు లఖన్ పాల్ శర్మ. ఆయన ఈ సంఘటన గురించి మనకు ఒక అద్భుతమైన మెసేజ్ని పంపించారు. ఇది వింటే నిజంగా మనసు ఎంతో సంతోషంతో నిండిపోతుంది. మరి మీరు కూడా ఈ ఘటన గురించి తెలుసుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటారు. మరి అసలు విషయంలోకి వెళ్ళిపోదాం పదండి. లఖన్ పాల్ దగ్గర చాలా ఆవులు, ఎద్దులు ఉన్నాయి. వాటిలో అతనికి ఎంతో ఇష్టమైన ఒక ప్రత్యేకమైన ఎద్దు ఉంది. దాని పేరు నంది. ఇది నాకు చాలా ప్రత్యేకమైంది అని చెప్పారు. ఎందుకంటే నా కూతురు పుట్టినరోజునే ఆ నంది కూడా పుట్టింది. మా ఇంటి ప్రాంగణంలో మహాదేవుని విగ్రహం ఉంది. దానిని నంది రోజు చూస్తూ ఆ శివలింగాన్ని తన నాలుకతో నాకుతూ ఉండేవాడు. ఆ శివలింగం దగ్గర తప్ప ఇంకెక్కడా ఉండేది కాదు నంది. అందుకే ఆ ఎద్దుకు నంది అని పేరు పెట్టాం. నందిని చాలా బాగా చూసుకున్నాను. నేను నందీశ్వరుడిని నా కొడుకుగా భావించేవాడిని. ఇంకా కుటుంబ సభ్యులందరికీ నంది అంటే చాలా ఇష్టం. కానీ ఒకప్పుడు జరిగిన సంఘటన గురించి గుర్తు చేసుకుంటే మాకు చాలా బాధ కలుగుతుంది. ఆ సమయంలో ఆ ఘటన చూసి మేము చాలా బాధపడ్డాము. ఈరోజు జరిగిన అదే సంఘటనను మీతో పంచుకుంటున్నాను. ఈ సంఘటన గురించి మీరు కూడా వినండి. అసలేం జరిగింది అన్న విషయం మీకు కూడా తెలుస్తుంది. ఈ సంఘటనలో మహాదేవుని యొక్క అద్భుతాన్ని చూశాము. స్వీట్లలో నాకు దూద్ పెడ అంటే ఇష్టం. నాకు దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి ప్రతిరోజు 10 రూపాయలిచ్చి దూద్ పేడ కొనుక్కొచ్చేవాడిని. ఆ దూద్ పేడ స్వీట్స్ని వాళ్ళు ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఇచ్చేవారు. వాటిని ఇంటికి తీసుకొచ్చి స్వీట్స్ని తినేసి ఆ ప్లాస్టిక్ కవర్లను పెరట్లోకి విసిరేసేవాడిని. నా ప్రియమైన నందికి కూడా ఆ స్వీట్స్ అంటే చాలా ఇష్టం. నేను అతనికి దూద్ పేడాలు తినిపించేవాడిని. కానీ నా నందికి కూడా ఆ పేడాలు తినే అలవాటు నా వల్ల జరిగింది. అయితే దాని ప్రభావం ఆ నంది మీద పడుతుందన్న విషయం అప్పటికి నాకు తెలీదు. రోజు పక్కనే ఉన్న దుకాణం నుంచి స్వీట్స్ తెచ్చి వాటిని నేను తినేసి ఆ ప్లాస్టిక్ కవర్స్ని అక్కడే విసిరేసేవాడిని. ఆ దూద్ పేడాలను ఇష్టంగా తినే నా నంది ఆ కవర్లను చప్పరిస్తూ ఉండేది. ఆ కవర్లు అలాగే మింగేసేది కూడా. అయితే నంది కవర్స్ని తినోస్తోందన్న విషయం నాకు తెలీదు. నెమ్మదిగా కొంతకాలం గడిచిపోయింది. నేను నంది గురించి పెద్దగా పట్టించుకోవడం మానేశాను. కానీ నంది కడుపు మాత్రం రోజు రోజుకు పెరిగిపోతూ కనిపించేది. నంది కడుపు చాలా ఉబ్బెత్తుగా అయిపోయింది. మొదట్లో నేను మా కుటుంబం కూడా ఇదేదో చిన్న సమస్య అని అనుకున్నాం. మేము ఆ సమస్యను పెద్దగా పట్టించుకోలేదు. కానీ వెంటనే అతని కడుపు చాలా ఉబ్బుగా మారిపోవడం మొదలైంది. ఒక్కసారి ఆవు పడుకున్న చోటే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. మేమంతా చాలా ఆందోళన చెందాము. నంది చాలా బాధలో ఉన్నట్టుగా అనిపించింది.
ఎందుకంటే ఆ నొప్పి భరించలేనిది. మా ఇంట్లో అందరూ పెద్దగా ఏడవడం మొదలుపెట్టారు. నాకు కన్నీళ్ళొచ్చేశాయి. ఎందుకంటే నంది మా కుటుంబం మొత్తానికి చాలా సన్నిహితుడుగా ఉండేవాడు. మా గ్రామం చాలా చిన్నది. అప్పటికి అన్ని రకాల సౌకర్యాలు అక్కడ లేవు. అక్కడ పశు వైద్యుడు దొరకడం అసాధ్యం. అయినప్పటికీ నేను మనుషులను ట్రీట్ చేసే డాక్టర్ దగ్గరకు వెళ్ళి ఈ విషయం గురించి చెప్పాను. ఆ తర్వాత నంది పరిస్థితి గురించి చెప్పగా తాను తినకూడనిది తిని ఉండి ఉంటుందని చెప్పింది. దానివల్లే తన బాధను అనుభవించాల్సి వస్తోందని చెప్పాడు డాక్టర్. నిరాశతో నేను తిరిగి ఇంటికి వచ్చాను. మళ్ళీ నంది పరిస్థితి క్రమంగా క్షీణించడం నేను చూశాను. మహాదేవుని విగ్రహం దగ్గర పడుకుని శివలింగాన్ని నాకుతూ కనిపించింది. ఈ దృశ్యం చూసి నా కళ్లలో నీళ్లు తిరిగాయి. దేవుడా, నా ప్రాణం తీసుకో, కానీ నందిని కాపాడు అని మహాదేవుణ్ణి ప్రార్థించాను. నంది ఎల్లప్పుడూ నిస్వార్థంగా నిన్ను ఆరాధిస్తూ ఉంటాడు. అవును శంభోశంకర, దయచేసి దానిని రక్షించు. మిత్రులారా, ఆ రాత్రి గడిచింది. కానీ నంది పరిస్థితి క్రమంగా క్షీణిస్తోంది. సకాలంలో వైద్యం చేయించుకోలేకపోయాను. బహుశా నంది ఉదయానికి చనిపోవచ్చు అనుకున్నాను. మరుసటి రోజు ఉదయం నేను నంది దగ్గర కూర్చున్నా. అప్పుడు నేను కొంచెం దూరంలో జంతువులను రక్షించే రెస్క్యూ టీం అంబులెన్స్ వస్తున్నట్టు గమనించాను. సరైన రోడ్లు లేని ఇంత చిన్న గ్రామానికి అంబులెన్స్ రావడంతో నేను షాక్కి గురయ్యాను. అది చాలా అద్భుత సంఘటన. వాళ్ళు మా దగ్గరకు వచ్చి విషయం అడిగారు. మా నందిని చూపించాను. దాని పరిస్థితి చాలా దయనీయంగా ఉందని అంబులెన్స్లోని వ్యక్తి చెప్పేసరికి మేము దాన్ని తీసుకుని బయలుదేరాము. నా కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. ఎందుకంటే నంది మనిషి కాకపోయినా నాకు ఎంతో మేలు చేసిన దైవం. నందిని చూసినప్పుడు మహాదేవుని రూపమే గుర్తొస్తుంది. డాక్టర్లు ఆ నందిని చూసి ఆపరేషన్ చేయాల్సి ఉంటుందని చెప్పారు. మా ఇంట్లోనే నందిని తాడుతో కట్టేసి డాక్టర్స్ టీం అంతా కలిసి నంది పొట్టను కోశారు. ఇక పొట్ట లోపల ఉన్నది చూశాక నాకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. బోల్డంత ప్లాస్టిక్ దాని పొట్ట నిండా కనిపించింది. దాని పొట్ట ప్లాస్టిక్తో నిండిపోయిందని, దానివల్ల పరిస్థితి ఇలా తయారైందని డాక్టర్ చెప్పారు. డాక్టర్ తన చేతులతో ప్లాస్టిక్ని తొలగించాడు. 2 బకెట్లు నిండుగా ప్లాస్టిక్ అతని కడుపులోంచి బయటకొచ్చింది. ఈ ప్లాస్టిక్ ఎక్కడి నుండి వచ్చిందో ఆలోచించాను. అప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. నేను రోజూ పేడాలు తింటూ ఆ ప్లాస్టిక్ కవర్లను పెరట్లో విసిరేసేవాడిని. నంది వాటిని తినడం మొదలుపెట్టింది. దాంతో నంది కడుపులో చాలా ప్లాస్టిక్ పేరుకుపోయి ఉండవచ్చు అని అప్పుడు నాకు అసలు విషయం బోధపడింది. అది నా తప్పు మరియు నా అజాగ్రత్త వల్లే ఇప్పుడు నంది బాధపడుతోంది. నేనే దీనికి దోషిని అని నన్ను నేను తిట్టుకున్నాను. ఇప్పుడు పొట్టలోని ప్లాస్టిక్ మొత్తం కూడా బయటకొచ్చేసింది. నంది పొట్ట మామూలుగా అయిపోయింది. నంది పొట్టకు కుట్లు వేసేశాడు డాక్టర్. కొంత సమయం తర్వాత నంది మళ్ళీ మామూలుగా అయిపోయింది. ఎప్పటిలాగే శివలింగం దగ్గరకు వెళ్ళి తన ఆనందాన్ని పంచుకున్నాడు నంది. నా తప్పును గుర్తు చేసుకుని పశ్చాత్తాపపడుతుంటాను. ఆ తర్వాత నేను మళ్ళీ ఆ తప్పును చెయ్యకూడదు అనుకున్నాను.
ప్రజలకు కూడా అదే సలహా ఇస్తుంటాను. నగర రోడ్ల మీద కానీ గ్రామ రహదారుల మీద కానీ ఎలాంటి వ్యర్థాలను వేయవద్దు. అమాయకమైన జంతువులు వాటిని తిని బాధపడుతూ ఉంటాయి. అలా లఖంపాల్ తన నందితో సంతోషంగా ఉండడం మొదలుపెట్టాడు. ఎవరైనా సరే కష్టాలను బాధలను బంధుమిత్రులతో పంచుకుంటారు. అయితే వాటిని తీర్చమంటూ భగవంతుడినే వేడుకుంటారు. దైవం అంతటా ఉన్నప్పటికీ ఆయన వీలైనంత విశ్వాసాన్ని కలిగించేది ఆలయంలోనే. కాబట్టి అంతా అక్కడికి వెళ్ళి తమ ఆవేదనను విన్నవించుకుంటూ ఉంటారు. దైవ సన్నిధిలో మానసికమైన ప్రశాంతతను, దేవుడున్నాడనే ధైర్యాన్ని పొందుతుంటారు. మహాదేవుడు, దేవదేవుడు, పరమేశ్వరుడికి ఎన్నెన్ని పేర్లో, ఎవరికి ఏ కష్టమొచ్చినా ముందుగా గుర్తొచ్చే దేవుడు శివుడు. పాలకడలి చిలికినప్పుడు హాలాహలం పుట్టగానే సురాసురులంతా మొరపెట్టుకున్నది శివుడికే. ఆయన గారేమో భక్తవత్సలుడాయే. ఎవరైనా అలా పిలవగానే ఇలా కొలువు తీరుతాడు. ఆపదల నుంచి ఇట్టే గట్టెక్కిస్తాడు. ఆది భిక్షువైన తనను నమ్మి తపమాచరించిన వారికి వరాల జల్లు కురిపించే భోళాశంకరుడు. భస్మాసురుడికి అలా వరాలిచ్చే తన మీదకే తెచ్చుకున్నాడు. పురాణాల్లో అసురులంతా వరాల కోసం నీలకంఠుడిని ఆశ్రయించడం వెనుక ఆయన అమాయక చక్రవర్తి కావడమే కారణం. జడలు కట్టిన జుట్టు, నెత్తిన గంగ, బేసి కన్నులు, మెడలో సర్పం, చేతిలో భిక్షాపాత్ర, ఇది శివరూపం. పరమేశ్వరుడు అనుగ్రహించిన మూడు గీతలు జాగృతి, స్వప్న, సుషుప్తి స్థితులను తెలియచేస్తాయి. మూడో కన్ను జ్ఞాననేత్రం. పాక్షికంగా మూసి ఉండే రెండు కన్నులు ధ్యాన స్థితిలో అంతర్ముఖ స్థితిని తెలియచేస్తాయి. శ్మశాన సంచారం వైరాగ్యానికి సూచన. శివుడి లింగ రూపం ఆ స్వామి నిర్గుణ పరతత్వ స్వరూపాన్ని సూచిస్తుంది. భగవంతుడు సర్వవ్యాపకుడు అన్న సత్యాన్ని బోధిస్తుంది. ఏ విధంగా అర్చించినా శివుడు మనల్ని కరుణిస్తాడు. ఈ సృష్టి మొత్తం శివమయం అని తెలుసుకోవాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.